అయోధ్యలోని బాలరామయ్యను బుధవారం 2.5 లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. సంప్రోక్షణ కార్యక్రమం ముగిసిన తొలి రోజే 3,17,00,000 రూపాయల విరాళాలు లభించినట్టు వెల్లడించారు. ఆలయంలో నెలకొన్న భక్తుల రద్దీ మధ్య ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ లక్నోలో అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. రద్దీ నిర్వహణ కోసం తీసుకున్న చర్యలను సమీక్షించారు.
అయోధ్యలోని బాలరామయ్యను బుధవారం 2.5 లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. సంప్రోక్షణ కార్యక్రమం ముగిసిన తొలి రోజే 3.17 కోట్ల విరాళాలు లభించినట్లు వెల్లడించారు. ఆలయంలో నెలకొన్న భక్తుల రద్దీ మధ్య ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ లక్నోలో అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. రద్దీ నిర్వహణ కోసం తీసుకున్న చర్యలను సమీక్షించారు. అంతేకాదు, ఎవరైనా ప్రముఖులు ఆలయాన్ని సందర్శించాలనుకుంటే ఆ విషయాన్ని ముందుగానే అధికారులకు తెలియజేయాలని సూచించారు. అంతేకాదు, ఎవరైనా ప్రముఖులు రామయ్యను దర్శించుకోవాలనుకుంటే ఒక వారం రోజుల ముందు తమ సందర్శన సమాచారం గురించి రాష్ట్ర ప్రభుత్వానికి లేదా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుకు తెలియజేయాలని సూచించారు. జిల్లా మెజిస్ట్రేట్ నితీష్ కుమార్ మాట్లాడుతూ, సంప్రోక్షణ కార్యక్రమం తరువాత రెండవ రోజు బుధవారం రాత్రి 10 గంటల వరకు 2.5 లక్షల మందికి పైగా భక్తులు ఆలయాన్ని సందర్శించారు. తొలి రోజే 5 లక్షల మందికి పైగా ఆలయాన్ని సందర్శించారని తెలిపారు. ప్రతిష్టాపన కార్యక్రమం తరువాత తెరిచిన 10 కౌంటర్లలో ఆన్లైన్ మోడ్ ద్వారా భక్తులు ఒక్కరోజులో మొత్తం 3.17 కోట్ల విరాళాలు అందించారని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అనిల్ మిశ్రా తెలిపారు. భక్తుల నుంచి విశేష స్పందన లభిస్తున్న నేపథ్యంలో ఆలయ నిర్వాహకులు దర్శన సమయాలను పొడిగించినందున అత్యధిక సంఖ్యలో భక్తులకు వసతి కల్పిస్తున్నట్లు ఓ ప్రకటనలో తెలిపారు. ఇంతకు ముందు ఉదయం 7 నుండి 11 గంటల 30 నిమిషాలకు, మళ్లీ మధ్యాహ్నం 2 నుండి రాత్రి 7 గంటల వరకు రామయ్య దర్శనం కోసం సమయం కేటాయించారు. అయితే భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు దర్శన సమయాన్ని మార్చినట్లు ఉదయం 6 నుండి రాత్రి 10 గంటల వరకు బాలరామయ్య దర్శనం చేసుకోవచ్చని వెల్లడించారు. పొగమంచుతో కూడిన తీవ్రమైన చలిని తట్టుకుని ఉదయం నుంచి ప్రజలు రాంపథం, ప్రధాన రహదారి, ఆలయ ప్రాంగణం చుట్టూ భారీగా భక్తులు క్యూలో నిలబడ్డారు. క్యూలలో ఉన్న వృద్ధులు, పిల్లలు, మహిళలను ప్రత్యేకంగా పరిగణించాలని, సందర్శకుల మనోభావాలకు అనుగుణంగా ప్రధాన రహదారులపై తక్కువ సంఖ్యలో రామభజన కార్యక్రమాలు చేయాలని సూచించారు. క్యూలైన్లలో నిల్చున్న భక్తులకు వివిధ ప్రాంతాల్లో తాగునీటి వసతి ఉండేలా చూడాలని, వృద్ధులు, వికలాంగులకు వీల్చైర్లు ఏర్పాటు చేయాలని ఆదిత్యనాథ్ అధికారులను కోరారు. చలి నుంచి రక్షణ కోసం మంటలను ఏర్పాటు చేయాలని, శీతల వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకుని రామపథం, భక్తి మార్గం, ధర్మపథం, జన్మభూమి మార్గంలో జూట్ మ్యాట్లు వేయాలని ఆదేశించారు. దర్శనం, పూజల తరువాత భక్తులు వారి గమ్యస్థానాలకు చేరుకోవడానికి సరైన రవాణా సౌకర్యాలు ఉండేలా చూడాలని ఆదేశించారు.
ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు భక్తులకు భద్రత, సౌకర్యాన్ని కల్పించడానికి పరిపాలనా అధికారులు, పోలీసులు సర్వసన్నద్ధమయ్యారని ప్రకటనలో పేర్కొంది. ఆలయ ప్రాంగణం వెలుపల rapid action force, central reserve police force బృందాలు మోహరించాయి. ఆలయం వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ayodhya క్షేత్రంలోకి ప్రవేశించే వాహనాల రాకపోకలను నియంత్రించేందుకు చర్యలు తీసుకున్నారు. బస్తీ, గోండా, అంబేద్కర్ నగర్, బారాబంకి, సుల్తాన్పూర్, అమేథీ నుంచి అన్ని రహదారులను ayodhyaతో సరిహద్దుల నుండి 15 కిలోమీటర్ల ముందు బ్లాక్ చేసినట్లు అధికారులు తెలిపారు.